హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట మీకు ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. నేనైతే చిన్నప్పుడు ప్రతి వారం పాడేదాన్ని. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమాపగమనీయ వెనుదీతువా వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. పరలోకనాదుండు నీకీయగా, మరి యేసుకై ఈ నేల. పరలోకనాదుండు నీకీయగా, ప్రభు యేసుకి నీయను తీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమాపగమనీయ వెనుదీతువా వెనుదీతువా. రక్షణం పాస్టర్ గారు వచ్చేవాడు అప్పుడు మా ఇంటికి. అప్పుడు ఈ పాట ఎప్పుడు ప్రతి వారం వారం సందాలు వేసేటప్పుడు ఈ పాట పాడేవాడు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ పాట గుర్తుందో. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, యెహోవా నీ నామము. ఈ పాట ఒకటి. మళ్ళీ ఇంకో పాట ఏంటంటే, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాను జయించుటకు విశ్వాసము నీచితివి. సాతాను జయించుటకు విశ్వాసము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఈ పాట ఇక ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు పాడినా బాగా ఫేమస్ అయింది ఆ పాట. నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నానావా. లోతైన జలములలో లోతును వినబడు స్వరమా లోపించును అని పాట గుర్తురాట్ల. లోకాంబులు సవరించి లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా నడిపించు నానావా. అసలు ఏం అద్భుతమైన పాటలు ఫ్రెండ్స్. ఆ పాటలు ఏంటంటే ఆ పాటలు పాడుకునేవాళ్ళమే. ఆ పాస్టర్ గారు వచ్చినప్పుడు మా సాయంత్రం వచ్చేవాడు అనమాట. మాకు చాలా బాగా వాక్యం చెప్పేవాడు. చిన్నపిల్లలం కదా, తెలియదు అప్పుడు సరిగ్గా. పాటలు బట్టికి పాడి మా అమ్మ మా అమ్మ ఆ దరుండి నన్ను పిలిచినట్టే తడికలు కట్టేవాడు చుట్టూరు. అమ్మా వనజమ్మ అన్నట్టే వస్తున్నాను లేచి వచ్చేదాన్ని. చిన్నపిల్లలతనం కదా, అట్లా లేచి వచ్చేవాళ్ళవి. దొంగ దొంగ పోతుంది పట్టుకోండి పట్టుకోండి అనేవాడు పాస్టర్. వనజ పోతుంది పట్టుకోండి పట్టుకోండి అనేవాడు. పాప పాస్టర్ రత్నం పాస్టర్ ఉన్నాడో లేడో తెలియదు. ఫ్రెండ్స్, నా చిన్ననాటి జ్ఞాపకాలు, నా బయోగ్రాఫ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?